హాయ్ అండి, నేను మీ Deepti. Welcome back to Mom's Kitchen. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ ఏంటంటే దొండకాయ ఫ్రై అండి. దొండకాయ ఫ్రై ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా ట్రై చేయండి. అన్నంలోకైనా కానీ అలాగే చపాతీలోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే రసంలోకైనా సాంబార్లోకైనా అలాగే పప్పులోకి సైడ్ డిష్గా అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మరి దీనికోసం ముందుగా అయితే ఒక హాఫ్ కిలో వరకు దొండకాయలు తీసుకోవాలండి. దొండకాయలను శుభ్రంగా క్లీన్ చేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద రౌండ్గా కట్ చేసుకోవాలండి. మరీ సన్నగా కాకుండా కొంచెం లావుగానే కట్ చేసుకోండి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ దొండకాయ ఫ్రై కోసం అయితే మనం ఒక పౌడర్ ప్రిపేర్ చేసుకుందామండి. ఈ పౌడర్ వల్ల దొండకాయ ఫ్రై టేస్టే మారిపోతుంది. దీనికోసం ముందుగా అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పల్లీలు తీసుకోవాలి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు గసగసాలు తీసుకోవాలి. వీటితో పాటుగా 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకోవాలి. వీటన్నిటిని కూడా మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. ఒక 5 to 7 minutes లోపు అయితే ఇవైతే ఫ్రై అయిపోతాయండి. చూసారా, ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయితే సరిపోతుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే 1.5 టేబుల్ స్పూన్ వరకు కారం అయితే తీసుకోవాలండి. కారంతో పాటుగా 1 టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పు తీసుకోవాలి. ఈ కల్లుప్పు ప్లేస్లో సాల్ట్ అయినా తీసుకోవచ్చండి, కానీ సాల్ట్ కంటే కూడా కల్లుప్పే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటిని కూడా మెత్తని పౌడర్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్రై ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందుగా ప్యాన్ తీసుకుని దాంట్లో ఒక 2.5 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత నేను చూపించిన పోపు దినుసులన్నీ వేసుకుని తాలింపు పెట్టుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, ఈ దొండకాయ ఫ్రై కోసం అయితే పల్లీల నూనె తీసుకోండి. పల్లీల నూనె అయితే చాలా బాగుంటుంది. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే గనక తాలింపు మాడిపోయే ఛాన్స్ ఉంది. తాలింపు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 3 వెల్లుల్లిపాయ రెమ్మల్ని ఇలా వేసుకోవాలండి. వెల్లుల్లిపాయల్ని పొట్టు తీసేసి వేసుకోండి. వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడైతే మనం ముందుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న దొండకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ దొండకాయ ముక్కలను కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. దొండకాయ ముక్కలు అనేవి కొద్దిగా మగ్గిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకుని మరొక 10 నిమిషాల పాటు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై అవనివ్వాలి. దొండకాయలు కొద్దిగా ఫ్రై అయ్యి దాంట్లో నుండి ఆయిల్ ఇలా బయటకు వచ్చినప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఆ పౌడర్ అయితే వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పౌడర్ వేసిన తర్వాత కరెక్ట్గా ఒక 7 మినిట్స్ అయితే ఫ్రై అవనిస్తే సరిపోతుందండి.
మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై అవనివ్వండి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా ఫైనల్గా దీంట్లో అయితే ఒక 2 రెమ్మల వరకు ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎప్పుడైనా కూడా ఫ్రై లాస్ట్లో యాడ్ చేయండి. ఆ కరివేపాకు ఫ్లేవర్ అంతా కూడా ఫ్రైకి పట్టి చాలా బాగుంటుందండి. ఫ్రై టేస్టే మారిపోతుంది. కరివేపాకు వేసిన తర్వాత మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుని ఒక్క 2 నిమిషాలు మంటని హై ఫ్లేమ్లో పెడితే సరిపోతుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా, యమ్మీగా, క్రిస్పీగా, స్పైసీగా ఉండే మన దొండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫాస్ట్గా మీరు కూడా ట్రై చేసేయండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్గా ఉంది కదా, చేయడానికి కూడా పెద్ద టైం ఏమీ పట్టదండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.